నిరుద్యోగులు తలుచుకుంటేనే మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అదే నిరుద్యోగం మిమ్మల్ని గద్దె దింపుతారు. Group one one is to hundred తీయాలి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు ఎక్కువ జాబ్ క్యాలెండర్ పెంచి ఇంకా నిరుద్యోగులకి నిరుద్యోగులు న్యాయమైన ఆమ్ ఆద్మీ పార్టీ.
తెలంగాణకి జాబ్ ఇస్తామని అధికారంలోకి వచ్చిన congress పార్టీ జాబ్ క్యాలెండర్ విడుదల చేయట్లేదు. నిరుద్యోగులకి న్యాయం జరగాలి, మెయిన్స్ కి తీసుకెళ్ళాలి. దాని తర్వాత అలాగే ఇప్పటికి సిక్స్ మంత్స్ అయింది రేవంత్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని, ఇప్పటికీ రిలీజ్ చేయలేదు. ఎగ్జామ్స్ మధ్యలో ఫార్టీ ఫైవ్ డేస్ గ్యాప్ ఉండాలి. ప్రతి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చే ప్రతి ఎగ్జామ్ మధ్యలో ఫార్టీ ఫైవ్ డేస్ గ్యాప్ ఉండాలి. At the same time job calendar కూడా రిలీజ్ చేయాలి. నీట్ ఎగ్జామ్ ఎలాగైతే అయిందని బీజేపీని congress పార్టీ అంటుందో అదే విధంగా జాబ్స్ ఇస్తామని ప్రామిస్ చేసిన రేవంత్ రెడ్డి గారు ఎందుకు పలకట్లేదో అందరికీ తెలంగాణ వ్యాప్తంగా ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున దీనిపైన పోరాటం చేయడానికి మేము చాలా చాలా సిద్ధంగా ఉన్నాము. పోరాటాన్ని ఇంకా ఉద్రిక్త ఉద్రిక్తం చేస్తాం.
విజయ్ గారు ప్రభుత్వం దిగిరాకపోతే మీ నెక్స్ట్ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది?
నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ తిరిగి టీఎస్పీఎస్సీ, దాని తర్వాత రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడి చేయాల్సి వచ్చిన రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడి చేస్తాం.
డిఎస్సి అభ్యర్థుల కోసం పోస్టులు పెంచాలి, సమయం ఇవ్వాలి. డిఎస్సి అభ్యర్థుల కోసం పోస్టులు పెంచాలి, సమయం ఇవ్వాలి. Group one one is to hundred చేయాలి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, వాళ్ళకి సమయం ఇవ్వాలి. ఒకదాన్ని ఒకదాన్ని ఒకటి ఒకదాన్ని ఒకటి ఎగ్జామ్స్.
సికింద్రాబాద్ స్పందించని రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీకి పోయి మేము పదవుల కోసం మాట్లాడుతాం. ఏ రోజు కూడా గ్రూప్ ఎగ్జామ్ పాలనను లోపలి లోపలి ప్రజా పాలనలో ఇవాళ నువ్వు నీ పదవుల కోసం ఢిల్లీ పోతున్నావు. ఇవాళ ఇమీడియట్ గ్రూప్ టూ నోటిఫికేషన్స్ పెంచకపోతే సీఎం కార్యాలయం.
వెళ్తే మిమ్మల్ని గెలిపించకపోదు. మీకు సీఎం కుర్చీ ఇచ్చిందే మేమన్నా. మేము ప్రతి ఊరు తిరిగి మిమ్మల్ని గెలిపించుకుంటే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి కష్టపడ్డామన్నా.
అన్న, ఇంత నియంత పాలన ఏందన్నా? అంత ఇంత నియంత
అన్నా ఆలోచన కేవలం brs నుంచి ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎట్లా తెచ్చుకోవాలనే ఆలోచన తప్ప ఈ నిరుద్యోగులకి న్యాయం చేద్దామనే ఆలోచన లేదు.
యాడి కాడే
ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి చెప్పిండో ఏమైందన్న జాబ్ క్యాలెండరు?
కేసీఆర్ అన్నామన్నా, మేము వంద శాతం కేసీఆర్ అన్నాము. మాకు ఈ ధర్నా చేసుకోవడానికి ఛాన్స్ అయినా ఇచ్చారు.
మేము మా పోస్టులే అన్న, రాసేది మేమే కాదన్న, రేవంత్ రెడ్డి కాదు కదా అన్న.
యాడికాడే మేము దొరకడం ఏం సార్? మరి ఇంత దారుణమా సార్?
పొడిగించు అంటే పొడిగించడం కూడా పొడిగించకుండా మమ్మల్ని ఈ రోజు ఈ విధంగా అరెస్ట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టుడు ఎంతవరకు న్యాయం అన్న?
ఇంత నియంత పాలన ఎక్కడ దేశంలో ఉందా సార్? మీరు ఢిల్లీకి పోతున్నారు. ఇవాళ కాకపోతే చలో చలో ఢిల్లీ యాత్ర అయినా మేము చేయడానికి సిద్ధం.
మేము చేసిన తప్పు అయినా సీఎం కుర్చీలో కూర్చోబెట్టుడే.
నెక్స్ట్ చలో ఢిల్లీ యాత్ర, చలో ఢిల్లీ యాత్రకి వంద శాతం చేస్తాము. నిరుద్యోగులు ఎక్కడైనా అరెస్ట్ అయినా చలో ఢిల్లీ యాత్రకి వంద శాతం మేము నెక్స్ట్ రెండు రోజులు చలో ఢిల్లీ యాత్ర చేయకపోతే మేము నిరుద్యోగులం కాదనిపించుకుంటాం సార్.
రేవంత్ రెడ్డి అన్న ఇంత నియంత పాలన ఏందన్నా, అంత భయపడ్డా ఏందన్నా, అంత భయపడి ఏ ఇవాళ ఏ సిగ్నల్ దగ్గర పోలీసులు లేరు, ఎక్కడ పోలీసులు లేరు. ఒక్క ఇక్కడ టీఎస్పీఎస్సీ దగ్గర పోలీసులు ఉన్నారు. రాష్ట్ర పోలీసులు మొత్తం ఇక్కడే వచ్చారు. ఇంత భయపడ్డారంటే మేము పాక్షికంగా గెలిచినట్టే. ఇంత భయపడ్డారు కాబట్టి మేము పాక్షికంగా గెలిచినట్టే. ఇంత భయపడి ల్యాండ్ ఆర్డర్ మొత్తం ఇక్కడ మా కోసం తీసుకొచ్చావు.
ఏం చెప్తావు అంటే చుట్టూ అంటే యావత్ తెలంగాణ పోలీసులు కూడా మీ మీద విరుచుకుపడుతున్నారు.
పోలీసు అన్న మీరు దయచేసి, మీరు కూడా ఒక మా స్థాయి నుంచి వచ్చిన నిరుద్యోగులే, దయచేసి స్టూడెంట్ని కొట్టకండి. దయచేసి అందరు స్టూడెంట్లే, ఎవరు రౌడీలు కాదు, ఎవరు గుండాలు కాదు, ఎవరు రాజకీయ నాయకులు కాదు. దయచేసి అరెస్ట్ చేసిన వాళ్ళకి మంచితనంతో వదిలిపెట్టండి. మేమైతే మా మీద చేయిపడ్డా కానీ మేము స్వతహాగా ఆత్మహత్య చేసుకుంటాం. మేము అందరూ మేము రాజకీయ నాయకులు కాదు, మేము స్టూడెంట్లు. మేము మీకు ఏం చేయకపోవచ్చు, లేకని మరణంతో మేము మరణం మా స్వతహా మరణంతో చేసుకుంటాం. ఎందుకంటే మా మీద చేయిపడ్డా కానీ మేము చచ్చిపోతాం. ఎందుకంటే అంత నీతిగా నిజాయితీగా నిరుద్యోగులం మేము. నిరుద్యోగులు వచ్చిన మేము మాకు ఏ రాజకీయ పార్టీలు మాకు ఏ రాజకీయ పార్టీ పిలిపిలేదు. మేము నిరుద్యోగులు.
ఇబ్బందులకు గురి చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అన్నా, ఇది న్యాయం కాదు. నిన్ను ఎక్కించిన మేమే, దింపేది కూడా మేమే తెలియజేస్తున్నా. ఈ ఆరు నెలలనే ఇంత వ్యతిరేకంగా వ్యతిరేకం వచ్చిందంటే మీకు అర్థం చేసుకోరే.
గ్రూప్ టూ గ్రూప్ త్రీ కోసమే చేస్తున్నాం. మీరు అంత దారుణంగా రేవంత్ రెడ్డి అన్నా,
ఇప్పుడు ఎంపీ మన ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లలో మిమ్మల్ని చూపెడతాం, మిమ్మల్ని గెలిపియం, మాకు జరిగే అన్యాయం మేము చూపెడతాం చూపెడతామని చెప్తున్నా.
we want recall, recall కావాలి మాకు. ఈ గవర్నమెంట్ మీద రీకాల్ కావాలి.
నిరుద్యోగుల నిరుద్యోగులతో పెట్టుకున్నా ఏ పార్టీ కూడా బతికి బయట వాళ్ళే, మీరు కూడా బతికి బయట పడరు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ సర్పంచ్ ఎలక్షన్లల్లా, ఎంపీటీసీ ఎలక్షన్లల్లా మీకు చూపెడతామన్నా. మేము గెలిపించుకున్నది మేమే, గుర్తుపెట్టుకో రేవంత్ అన్న. ఖబర్దార్, ఇక్కడ మమ్మల్ని ఆపి అరెస్ట్ చేపిస్తాను కానీ మేము ఢిల్లీకి వచ్చి కూడా చేసే అంత దమ్మున్నది. నిరుద్యోగులతో పెట్టుకుంటే ఏమైతుందో.
డిమాండ్లే కదా నెరవేర్చమంటున్నాం.
మా డిమాండ్ల కోసమే కదా, మా డిమాండ్ల కోసం ఎవరో ముసలాడు వచ్చిపోతే ఢిల్లీకి పోతారు,
ఎందుకు మీరు ఎవరు ముసలాడు చచ్చిపోతే ఢిల్లీకి పోయి ప్రెస్ మీట్ పెట్టినట్టు రేవంత్ రెడ్డి ఈ రోజు నిరుద్యోగుల మీద ఎందుకు ఇంత అణిచివేత చేస్తున్నావు?
ఇంత ఇబ్బందులు చేస్తా ఉంటారు, ఏం చేస్తా ఉంటారు.
పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుని ఎన్ని రోజులు నువ్వు ఈ విధంగా పాల్పడతావు అని చెప్పి చెప్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఇది ఎట్లా పాలన కేంద్రాలు ఆ రావుల పాలన పోయిందని మేము అంటా ఉంటా.
బిడ్డ రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నాం. ఇదే విధంగా
ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాతనే ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తా. మీరు చెప్పిన డిమాండ్లు గ్రూప్ టూ పోస్టులు రెండు వేలు, గ్రూప్ త్రీ మూడు వేలు పోస్టులు, ముఖ్య కుమార్ నాయక్ బీజేపీ డిఎస్సి ఇరవై ఐదు వేలు పోస్టులు వేయాల్సిందే. ఈ నోటిఫికేషన్కు మాకు చదువుకోవడానికి ఒక రెండు నెలలు టైం ఇవ్వాల్సిందే. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాల్సిందే. అదేవిధంగా అన్నిటికీ చదవాలి. ఇరవై ఐదు వేలు డిఎస్సి పోస్టులు భర్తీ చేయాలి. అదేవిధంగా.
రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీ తీసుకొచ్చింది దీనికోసం, తెలంగాణ తెలంగాణ తీసుకొచ్చింది దీనికేనా? ఇలా రాహుల్ గాంధీ దేనికి వచ్చిండు? వాడికి సిగ్గు సిగ్గు శరం ఉందా అంటున్నా. ఇలా రా రేవంత్ రెడ్డి కానీ భట్టి కానీ ఏం చెప్పిండు? బాండ్ పేపర్లు రిలీజ్ చేశారు, ఎలక్షన్ ముందు బాండ్ పేపర్లు రిలీజ్ చేశారు. దీనికోసమేనా? దీనికోసం ప్రతిపక్షాలు నిర్బంధించడం కోసమా? కనీసం ఇలా mothilal nayak చుట్టానికి తిరిగిలేని రేవంత్ రెడ్డి బట్టి ఇవాళ దేనికి దేనికి ఇలా ఎందుకు నిర్బంధాలు దేనికంటున్నా? ఇలా మీరు ఎండాస్ కదా, ఒకప్పుడు మీరు కూడా నిరుద్యోగులు. ఇలా పోలీసులు ఇట్లా నిర్దో నిర్బంధం చేస్తే ఇట్లా నిర్బంధం చేస్తే ఎట్లా? నిరుద్యోగుల ప్రభుత్వం కాదు ఇది, ముమ్మాటికి కూడా నిరుద్యోగుల ప్రభుత్వం కానే కాదు. నిరుద్యోగుల్ని ఎలా అరెస్ట్ చేస్తున్నారంటే మీరు ఎంత మీడియా మిత్రులు ఆలోచన చేయాలా? ఇలా రెండు లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ భర్తీ చేస్తా అన్నారు, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి ఇలా పది లక్షల రూపాయలు రుణం ఇస్తున్నారు. దేనికోసమైనా అంటున్నా, దేనికోసమైనా? ఇలా ఎందుకు అంటారు మీరు? దేనికోసం దేనికోసం అంటున్నా? ఎందుకంటున్నా? నేను ఉగ్రవాదినా? నేను ఉగ్రవాదినా అంటున్నా? నేను ఉగ్రవాదినా? ఎందుకోసమైనా పోలీసులు ఇలా రెండు లక్షల నోటిఫికేషన్ ఇలా రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలా? ఇలా రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఇలా పోలీసులకు ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఎలక్షన్ల ముందు రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, సోనియా గాంధీని, ఖార్గేని తీసుకొచ్చింది దానికి ఇలా ప్రతిపక్షాలను నిర్బంధం చేయడం కోసమా? ఇలా రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ బదిలీ చేస్తామని చెప్పేసి ఇలా ఏడు నెలలుగా వస్తాం కానీ జాబ్ క్యాలెండర్ విడుదల చేయలే. ఇలా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పేసి అసెంబ్లీలో భట్టి విక్రమార్క ఇలా బాండ్ పేపర్లు రిలీజ్ చేసిండు. అలాంటి బట్టి ఆడిపోయిండు.
వాళ్ళు చెప్పినా వినట్లేదు, కావాలని అరెస్ట్ చేస్తుండ్రు. ఇంకా చేసేది ఏం లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు మీరు విన్నారు కదా, ఇంకా వాళ్ళు చెప్పేది ఏముంది? మేము కాదు, మేము మెట్రోకి వెళ్ళిపోతాం, ఇక్కడ స్టాప్ లో ఉంది కదా, మేము వెళ్ళిపోతాం మా ప్లేస్కి మేము అని అంటే లేదు కాదు అంటున్నారు.
మేము మెట్రోకి వెళ్ళిపోతాం అంటే కూడా మమ్మల్ని పంపించట్లేదు. మాకు తెలియదు సార్, ఎందుకు అనవసరంగా మేడం, ఎందుకు మేడం అట్లా చూసినాం కాబట్టి చెప్తున్నా కదా. లేదు మేడం, రాలేదు మేము ధర్నాకు.
దేనికి వచ్చారు మేడం? మీరు ధర్నాకు రాలేదా? రానప్పుడు ఎట్లా అరెస్ట్ చేస్తారు మిమ్మల్ని?
అదే కదా
అనుకో కేసులు అవి ఎందుకు కాసేపు కూర్చొని వెళ్తాం, మరి ఇంకా చేసేది ఏం లేదు. ఇంకా దాన్ని చేసినప్పుడు మనం ఏం చేయలేం కదా దాన్ని.
వచ్చినా ఎందుకు అంటున్నారు? మేము ఏం చేస్తలేం కదా.
చూసారు కదా, ఇది నిరుద్యోగులు ఏదైతే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇలా ప్రజాపాలన, నిరుద్యోగుల పాలన అని చెప్పి ఇలా నిరుద్యోగులని నట్టెట్ట ఏదైతే నిరుద్యోగులని అరెస్ట్ చేస్తూ ఉంది, అరెస్ట్ చేసి తీసుకుపోతా ఉన్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. ఇలా నిరుద్యోగులం మేము మేము టెర్రరిస్టులం కాదు, తెలంగాణ ఉద్యమకారులం, నిరుద్యోగులు మమ్మల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మేము మా ప్రశ్నని మా గొంతుకని ప్రభుత్వం వినదా? దాదాపు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి మేము నిరసనలు తెలుపుతా ఉన్నా ఈ ప్రభుత్వం మాకు నిమ్ముకు నీరెత్తినట్లు చూస్తూ ఉంది తప్ప ఏ హామీ నెరవేర్చట్లేదు. వాళ్ళు ఇస్తామన్న హామీలనే మేము అడుగుతా ఉన్నాం. దౌర్జన్యంగా ఇలా పోలీసు యంత్రాంగం కూడా మా మీద తీవ్రమైన ఆరోపణలు తీసుకొస్తా ఉంది, మమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉంది, మా పైన లాఠీ చార్జ్ చేస్తూ ఉంది అని చెప్పి కూడా నిరుద్యోగులు కావచ్చు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ నిజంగా చూస్తూ ఉంటే రాష్ట్రంలో ఇలాంటి అరెస్టులు అంటే ఒక నిరుద్యోగులను ఇలా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అడిగే డిమాండ్స్ వినకుండా, వాళ్ళ ప్రశ్నలు వినకుండా వాళ్ళ గొంతులు నొక్కేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. టీఎస్పీఎస్సీని ముట్టడికి వచ్చిర్రు, అడుగుతూ ఉన్నారు, ధర్నాలు చేసినా పట్టించుకోవట్లేదు, ముట్టడిలు చేసినా మమ్మల్ని పోలీస్ యంత్రాంగం కూడా ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని పోలీస్ స్టేషన్ తరలిస్తూ ఉంది. ఇక దేనికోసం అన్నా మేము congress పార్టీని తెచ్చుకున్నాము అని చెప్పి కూడా ఆవేదన పడతా ఉన్నారు. మరి ఎందుకైనా తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వాన్ని నిరుద్యోగులు తెచ్చుకున్నాము అని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా మా ధర్నాలు, దీక్షలు, ముట్టడిలు ఆగమని చెప్పి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు.